అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పుదీనా నిల్వ పచ్చడి తయారు చేస్తున్నాను. దానికోసం పుదీనాని ఈ విధంగా గిల్లి శుభ్రంగా కడిగి క్లాత్ మీద ఆరబెడుతున్నానండి. తడి లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి చింతపండు అండి, ఒక 20 గ్రాములు తీసుకున్నాను. 20 గ్రాముల చింతపండులో వేడి నీళ్ళు పోయాలండి. ఈ విధంగా మరగపెట్టిన వాటర్ పోసేసి మనం ఒక 10 నిమిషాలు నానబెట్టాలండి మూత పెట్టేసి. ఇప్పుడు ప్యాన్ పెట్టానండి. ఒక 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులండి. వీటిని ఈ విధంగా రోస్ట్గా వేయించుకోవాలండి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దామండి. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి టర్న్ చేసుకుందాము. ఈ విధంగా పెట్టుకోవాలండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, మాడిపోతుంది. చూడండి, ఇవి చల్లారాక మనం ఫైన్ పొడిగా చేసుకుందాము. చూడండి, మనకి పుదీనా ఆరిపోయింది కదా. ఈ విధంగా తడి లేకుండా తీసుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. నేను వచ్చేసి ఒక 80 గ్రాములు పుదీనా తీసుకున్నానండి. ఒక పెద్ద కట్ట అనమాట. 80 గ్రాములు అయిందండి. అదేవిధంగా ఒక ఎల్లిపాయి ఈ విధంగా పొట్టు తీసేసి పెట్టుకున్నానండి. అదేవిధంగా మెంతులు ఆవాలు మంచిగా రోస్ట్గా వేయించి పెట్టాను. చింతపండు ఇప్పుడు మనం వేడి నీళ్ళు పోసి పెట్టాం కదండి, ఇవి మంచిగా నానింది. ఇప్పుడు మనం గుజ్జులాగా తీసుకుందామండి దీన్ని. ఈ విధంగా స్టెయినర్లు వేసి వడకట్టుకుంటే మనకి మంచి గుజ్జు వస్తుందండి. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు వచ్చేసి ఒక 100 ml oil తీసుకున్నానండి. ఆయిల్ వేడైంది కదా, ఎల్లిపాయలు పొట్టు తీసాం కదా, వీటిని ముందు ఆయిల్లో రోస్ట్గా వేయించుకోవాలి పచ్చిపోయే వరకు. చూడండి, మనకి కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు వేరే బౌల్లోకి వేసేసుకుందామండి. ఈ విధంగా వేరే గిన్నెలోకి వేసుకోవాలి. ఇవి పక్కన పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి పుదీనా అండి. చూడండి, ఇప్పుడు చూడడానికి ఎంత ఉంది కదా, మనం వేస్తే కొంచెమే అయిద్దండి. ఇది మీడియం మంట పెట్టేసుకొని మనం మంచిగా వేయించుకోవాలండి. నేను ఒక 5 మినిట్స్ వేయించానండి. చూడండి, మనకి ఈ విధంగా క్రిస్పీగా వేగింది కదా. ఇప్పుడు ఇది మనం వేరే పాత్రలోకి తీసుకుందామండి. చూడండి, మనకి రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా ఆయిల్ రాకుండా లీవ్స్ వరకు తీసుకోవాలండి. పక్కన పెట్టేద్దాం. అదే ఆయిల్లో ఈ చింతపండు గుజ్జు ఉంది కదండి, పోసేద్దాము. ఇది మనకి మంచిగా మరగాలన్నమాట. ఆయిల్ పైకి తేలే వరకు మనము దీన్ని మంచిగా మరిగించుకోవాలి. ఒక అర స్పూన్ పసుపు వేసానండి. ఈ విధంగా గరిటెతో తిప్పాలి. ఈ విధంగా మరిగి మనకి ఆయిల్ పైకి తేలిద్ది, అప్పటి వరకు మరిగిద్దామండి. ఇప్పుడు వచ్చేసి మనం మెంతులు ఆవాలు వేయించి పెట్టాము కదా, అవి చల్లారినవి మనం పొడి పట్టుకుందామండి. ఇప్పుడు చూడండి, పొడి పట్టాను. ఈ విధంగా పట్టుకోవాలి. వేరే పాత్రలోకి తీసుకుందామండి.
మనకి ఈ పొడి రెడీ అయింది కదా, పక్కన పెట్టేద్దాం. పుదీనా ఉంది కదా వేయించి పెట్టుకుంది, అది కూడా జార్లో వేసేసి ఒక్కసారి పట్టేసుకుందామండి. ఒక్కసారి తిప్పితే సరిపోద్దండి. అదేవిధంగా మనం వేస్తే ఆకులు ఆకులుగా ఉంటుంది, ఎందుకంటే పుదీనా అనేది ఘాటు ఉంటుంది కదా, ఆ ఘాటు రావాలంటే మనం ఇలా మిక్సీ పట్టుకోవాలండి, అప్పుడే దానికి టేస్ట్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఆయిల్ అయింది కదా, మనం స్టవ్ ఆఫ్ చేసాము. చింతపండు గుజ్జు కూడా మనకి రెడీ అయిందండి. ఇది చల్లారనిద్దాం మనము. ఈ విధంగా ఆయిల్ పైకి తేలే వరకు మనం చూడాలండి. చూడండి, ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను కదా, ఇప్పుడు పుదీనా గుజ్జు ఉంది కదా, దీన్ని వేసేద్దామండి. ఈ విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఎల్లిపాయలు ఉన్నాయి కదా, అవి వేసానండి. అదేవిధంగా మెంతులు ఆవాల పొడి అండి, అది కూడా వేసాను. కారం వచ్చేసి ఒక 40 గ్రాములు తీసుకున్నానండి. 80 గ్రాముల పుదీనా ఉంది కదా, అందుకని 40 గ్రాములు తీసుకున్నాను. ఒక 20 గ్రాములు సాల్ట్. ఇప్పుడు వీటిని మంచిగా గరిటెతోటి ఈ విధంగా మిక్స్ చేసుకుందాము. అన్నీ మంచిగా మిక్స్ అవ్వాలండి. చూడండి, మనకి ఫైనల్గా మిక్స్ అయింది కదా. చూడండి, ఈ చింతపండు గుజ్జు ఉంది కదా, చల్లగా అయిపోయిందండి మనకి. ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాము. మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా పుదీనాది, ఈ కారం ఉప్పు పుదీనా ఇవన్నీ దీంట్లో వేసేసుకొని ఈ ఆయిల్ మనకి సరిపోద్దండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఎంతో గుమగుమలాడే పుదీనా పికిల్ రెడీ అయిపోయిందండి. ఇది మనం వేరే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. చూడండి, మనకి పుదీనా పికిల్ రెడీ అయిపోయింది. నోరూరించే పుదీనా పికిల్ అండి, నిల్వ పచ్చడి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎంతో ఈజీ ప్రాసెస్ అండి, ఎంతో చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం పుదీనా ఈ విధంగా పట్టడం వల్ల చాలా గుమగుమలాడే టేస్టు, స్మెల్ కూడా ఉంటుందండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా జార్లో తీసుకోవాలండి, గాజు సీసా జార్లో. నేను ఈ విధంగా ఇంత అయిందండి నాకు పచ్చడి. ఓకేనండి, ఇది 4 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి ఆయిల్ ఏ విధంగా పైకి వచ్చిందో, రేపటికి ఇంకా వస్తుందండి మనకి ఆయిల్. ఈ ఆయిల్ సరిపోద్దండి, 100 ml ఆయిల్తో ఎంతో టేస్టీ పుదీనా పికిల్ అండి. Thank you అండి.